కేసీఆర్ పరిస్థితి పోరు బాట చేసి రైతు రుణమాఫీ చేయమని చెప్తే ఇవాళ పాదయాత్ర చేసి రైతుల కోసం కన్నీరు దూడల కోసం ఒక భరోసా వ్యతిరేకం చేయవాళ్ళ రైతు ఆత్మహత్య ఆగినటువంటి పరిస్థితి ఇవాళ మేము ఉన్నామని చెప్పి ఒక భరోసా నింపిన తర్వాత ఏమున్నాయ్ రైతు బాధలు చూడుతున్నాడా రాచకొండల గంట ఫిలిం సిటీల తోటి రైతు భక్తులు మారుతాయా వారి ఆత్మహత్యలు ఆగుతాయా పారాయి పాలన సంఖ్యలు దంచమని కొంత తిరిగి లభించిందే మీరెందుకు స్పందిస్తలేరో ఎన్నో హామీలు ఇచ్చిన కేసీఆర్ మీరెందుకు మాట్లాడతలేరో ఇవాళ నోరు మదుపు లేనటువంటి పరిస్థితి అందుకే కొల్లాపూర్ బిడ్డలు సామాజిక న్యాయం కోరుకునే బిడ్డలు అన్ని వర్గాల ప్రజలు సమానంగా బలను కోరుకునేటువంటి బిడ్డలందరూ కూడా అన్న నాయకత్వంలో తెలంగాణలో సామాజిక న్యాయం రావాలి అది పడుగులకు ఒక తెలంగాణ కావాలనేటువంటి స్లోగన్స్ తోటే ఇవాళ చెప్తా ఉన్నాం మిత్రులారా ఏమంటారు ఇవాళ సామాజిక కులాలు సాకని మంగలి కుమ్మరి కమ్మరి న్యాయం జరిగే తెలంగాణ నాయకత్వం చేతుల్లో కావాలనేటువంటి లక్ష్యంతో ఇవాళ అదే మాట్లాడుతున్నాం చెప్పులు గుట్టిన చేతులతో చరిత్రను రాయాలేం తెలంగాణను ఏలాలేం మీరందరూ దయచేసి క్లాప్స్ కొడుతూ మా రోజులు రావాలి అని స్లోగన్ ఇవ్వాలి మా రోజులు రావాలి తెలంగాణను ఏలాలి ఓకేనా అందరూ గట్టిగా చెప్పండి కొడుతున్నారు చెప్పులు గుట్టిన చేతులతో చరిత్ర అందరి కాలకు దండం వెళ్తా సభలు ఉన్న వాళ్ళు అందరు అందరు వాడండి సభల ఉన్న వాళ్ళందరూ కాల్చుకుడుతూ వాడే చెప్పులు గుట్టిన చేతులతో Let no. him, no.